స్నేహితులందరికీ శుభోదయం. చారు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని ఆ దేవుని మనసారా కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే బచ్చల కూర, బచ్చలాకుతో కూర అండి. బచ్చలాకు రెండు మూడు కట్టలండి శుభ్రంగా గ్రేట్ చేసుకుని ఆకులు కట్ చేసుకుని ఉంచుకొని, టమాటాలు నాలుగైదు టమాటాలు కట్ చేసి జ్యూస్ తీసుకొని ఉంచుకోవాలండి. అలాగే ఉల్లిపాయలు, వెల్లుల్లి గుడ్లు, ఆవాలు, జీలకర్ర బాండి పెట్టి స్టవ్ వెలిగించి రెండు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ మరిగాక పోపు గింజలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, వెల్లుల్లిపాయ, కరివేపాకు అన్నీ వేసి వేగిపోయాక ఈ బచ్చలాకు కూడా శుభ్రం కడిగేసి ముక్కలు కట్ చేసుకుని ఉంచుకుంటాం కదా, అది కూడా వేసి బాగా కలపాలండి. కలిపిన తర్వాత దానికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఏంటంటే కొంచెం తగ్గించి వేసుకోవాలండి. ఆకుకూరలకి ఎప్పుడు సాల్ట్ తగ్గించాలండి. నేచురల్గా ఆకుకూరలో సాల్ట్ ఉంటుంది. ఆ సాల్ట్ వేసి బాగా కలిపి మళ్ళీ స్పూన్నర కారం వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, స్పూన్నర కారం వేసుకుని మనం తినే కారం బట్టి అది వేసి బాగా కలిపిన తర్వాత ఈ టమాటా ముక్కలు ముందు మంచినీటిలో కడుగుతాం కదండి, ఆ పిక్కలన్నీ వడకట్టేసి నీళ్ళు వేసి బాగా కలిపెట్టి దగ్గరికి బాగా కలుపుతూ దగ్గరికి వాటర్ అంతా ఇంకాక ముద్ద కూరలా వస్తుందండి. చాలా రుచిగా ఉంది. ఇదే ఫస్ట్ టైం నేను బచ్చలు విడిగా వండడం. పప్పులు వేసాను కానీ ఇలా వండడం. ఇది కడుపులో ఏమైనా అల్సర్ అల్సర్ ఉంటుంది, అది అన్నీ తగ్గుతాయటండి. బాలింతలకి పాలు కూడా ఎక్కువగా పడతాయంట చిన్నపిల్లల తల్లులకి. ఇది రెండు మూడు వీడియోల్లో విన్నాను. మేము బచ్చలాగైతే పప్పులు వేస్తాం, కంద బచ్చలు ఉండి ఇలా విడిగా ఉత్తు కూర బచ్చల కూర ఆకుతో మధ్య ఫస్ట్ టైం చాలా రుచిగా ఉంది. బచ్చలాకేట మా ఫ్రెండ్ ఇచ్చారండి, చాలా టేస్ట్గా ఉందన్నారు ఇంట్లో కూడాను. వాతమేమో అనుకున్నాను, వాతమేం లేదండి, బాగానే ఉంది. మీరు కూడా ఇలా చేస్తే కామెంట్ చేయండి, ఎలాగుందో చెప్పండి. Please like, subscribe, share, please support me. Thank you, thank you so much.